నా పేరు మన్విత కోనపరెడ్డి. ముందుగా ఈ తిరుప్పావై 20వ పాసురం చెప్పుకునే ముందు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ దేవస్థానానికి నిర్వాహకులైన మా అమ్మమ్మ తాతయ్య శ్రీ ఈదుపల్లి దశరథ రామారావు ఇంకా రేణుకాదేవి గారులకు నా నమస్కారాలు. ఈ ధనుర్మాసం 30 రోజులు మన Omsrihariii పారాయణ సభ్యులు ప్రతిరోజు ఒక పాసురం పాడి మనకు వినిపిస్తున్నారు. అందుకని వీళ్ళందరికీ కూడా మన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కొన్ని ప్రదేశాలలో భగవద్గీతని ఇంకా తిరుప్పావైని సమానంగా చూస్తారు. ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు శరణు ఎలా పొందాలి అని చెప్తాడు. కానీ తిరుప్పావైలో సాక్షాత్తు లక్ష్మీదేవి గోదాదేవి రూపంలో ఎలా చేయాలి, ఇంకా ఎలా కోరుకోవాలి భగవంతుణ్ణి అని మనకు పాసురాల ద్వారా చెబుతుంది. కావున ఇప్పుడు తిరుప్పావై అంటే ఏంటి, పాసురం అంటే ఏంటి, గోదాదేవి ఎవరు, గోదాదేవి కాత్యాయని వ్రతం శ్రీకృష్ణుని పొందడానికి చేస్తే మరి మనం ప్రతి భోగి పండుగకు గోదా రంగనాథ స్వామి కళ్యాణం ఎందుకు చేస్తాము, ఇదంతా ఒక కథగా చెప్పుకొని తర్వాత మనం పాసురం చెప్పుకుందాం. పూర్వంలో తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో విష్ణు చిత్తుడని భక్తుడు ఉండేవాడు. విష్ణు చిత్తుడు ఒకరోజు పూలవనంలో పూలు తీసేటప్పుడు ఒక చిన్న పాప కనిపించింది. ఆ పాపను సాక్షాత్తు భగవంతుడి ప్రసాదంగా భావించి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆ పాపకు కోదాయ్ అని పేరు పెట్టాడు. తెలుగులో కోదాయ్ అంటే పూలమాల అని అర్థం. కాలక్రమేణంలో ఆ కోదాయ్ అనే పేరు గోదాదేవిగా మారింది. గోదాదేవి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడి గురించి వింటూ పాడుతూ పెరిగింది. తను ఒక యుక్త వయసుకు వచ్చాక ఆ భక్తి ప్రేమగా మారింది. తను ఎటు చూసినా శ్రీకృష్ణుడే కనిపిస్తున్నట్టు, తను ఒక గోకులంలో ఉన్నట్టు, ఇంకా తన స్నేహితురాలందరూ గోపికలన్నట్టు భావించేది. పూర్వంలో విష్ణు చిత్తుడు దేవుడి కోసమని పూలమాలలు చేసి సమర్పించేవాడు. కానీ గోదాదేవి ఆ పూలమాలలు దేవుడికి సమర్పించే ముందే తనవి వేసుకొని చూసుకొని మురిసిపోయి మళ్ళీ అక్కడ పెట్టేసేది. ఇది తెలియక విష్ణు చిత్తుడు గోదాదేవి వేసుకున్న మాలలే తను దేవుడికి సమర్పించేవాడు. కానీ ఒకరోజు విష్ణు చిత్తుడు పూలమాలలు దేవుడికి సమర్పించేటప్పుడు ఆ పూలమాలల్లో వెంట్రుకలు కనిపించాయి. ఈ వెంట్రుకలు ఎవరివా అని ఆలోచించాడు. ఆ మరుసటి రోజే గోదాదేవి ఇలా పూలమాలలు వేసుకోవడం చూసి అయ్యయ్యో ఎంత అపచార్యం జరిగిపోయింది అని చాలా బాధపడ్డాడు. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు విష్ణు చిత్తుడి కలలోకి వచ్చి, ఇలా గోదాదేవి మాలలు వేసుకోవడం వల్ల నేను బాధపడట్లేదు, ఇంకా ఆనందిస్తున్నాను అని చెప్పాడు. ఈ కలలన్నీ విని గోదాదేవి శ్రీకృష్ణుడి పైన ప్రేమ రోజు రోజుకి ఇంకా పెరిగింది.
పూర్వంలో గోపికలందరూ కలిసి కాత్యాయని వ్రతం చేసేవాళ్ళు. ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడిని పొందడానికి గోకులంలో చేసేవాళ్ళు. గోదాదేవి కూడా ఈ వ్రతాన్ని చేద్దాం అనుకుంది. కానీ ఈ వ్రతానికి చాలా కఠినమైన నియమాలు, ఇంకా అలంకరణకి కూడా చాలా నియమాలు ఉండేవి. ఈ వ్రతం గురించి తన స్నేహితురాలందరికీ వివరాలు చెప్పడానికి ప్రతిరోజు ఒక పాసురం పాడింది. ఈ పాసురాలే మనం తిరుప్పావై పాసురాలు అని అంటాము. ఈ వ్రతం ఒక పూర్తయ్యే సమయానికి వచ్చాక శ్రీకృష్ణుడు విష్ణు చిత్తుడి కళ్ళలోకి మళ్ళీ వచ్చి, గోదాదేవి ఎవరో కాదు, సాక్షాత్తు భూదేవి, నువ్వు తనని తీసుకొని శ్రీరంగంకి రా, అక్కడ నేను తనని వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. ఆ మరుసటి రోజే విష్ణు చిత్తుడు శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న జనంలందరినీ తీసుకొని శ్రీరంగంకి వెళ్ళాడు. అక్కడ అందరూ చూస్తున్నప్పుడే గోదాదేవి రంగనాథ స్వామిలోకి ఐక్యం అయిపోయింది. ఇదంతా భోగి పండుగ రోజు జరిగింది కాబట్టి మనం ప్రతి భోగి పండుగకు గోదా రంగనాథ స్వామి కళ్యాణం చేస్తాము. ఇప్పుడు పాసురం చెప్పుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. முப்பத்து மூவர் அமரத்து முன்சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலலாய் செப்பமுடையாய் திறனுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலலாய் செப்பன்னமென் முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலலாய் உக்கமும் தட்டொலியும் தந்துன் மணாளனை எப்போதே எம்மை నీరాటేలో రెంబావై. ఈ పాసురానికి అర్థం ఏమిటంటే, 33 వర్గాల దేవతలను ఆపద రాకుండానే ముందే వెళ్ళి కాపాడేవాడా, గొప్ప బలం కలిగిన వాడివయ్యా, లేవవయ్యా, సత్యపరాక్రమశాలివి నీవు, నీవు ఆడిన మాట తప్పవు కదా. నిన్న మాతో మా అందరినీ కలిసి రమ్మని చెప్పి మాకు మాట ఇచ్చావు, ఇప్పుడు నీ చుట్టూ తిప్పించుకుంటున్నావు, ఏమైందయ్యా నీ మాట? సర్వలోక రక్ష సామర్థ్యం కలిగిన వాడివి నీవు, శత్రువులకు దుఃఖాన్ని ఇచ్చే నిర్మలుడివి నీవు, ఏ దోషము అంటని వాడివి నీవు, ఇంకా నిద్రపోతున్నావేమయ్యా? నిద్రలేచి మాకు దర్శన భాగ్యం కల్పించవయ్యా అని స్వామిని వేడుకున్నారు. కానీ స్వామి ఏమో ఇంకా నిద్రలేచి రావడం లేదు. ఎందుకబ్బా స్వామి ఇంకా నిద్రలేచి రావడం లేదు అని ఆలోచించారు. అప్పుడు వాళ్ళకి తట్టింది, అమ్మను కీర్తిస్తే స్వామికి ఆనందం, అమ్మను కఠినంగా మాట్లాడితే స్వామికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నిన్న మన వాళ్ళు అమ్మని కొంచెం కఠినంగా మాట్లాడారు, అందుకని స్వామికి కొంచెం కోపం వచ్చింది. ఇది తెలుసుకున్న ఆండాలు అమ్మను ఇలా కీర్తించడం మొదలుపెట్టింది. స్వామి సంబంధంతో పరిపూర్ణమైన అందం కలిగిన దానా, సాక్షాత్తు నీవే మహాలక్ష్మివి అని ఇలా కీర్తించింది. వీళ్ళ ప్రార్థన అమ్మ కరిగిపోయి లేచి వచ్చి ఏం కావాలర్రా అని అడిగింది. అప్పుడు గోపికలందరూ, అమ్మా, మాకు స్నానం తర్వాత స్వేదం ఏర్పడితే దాన్ని తొలగించుకోవడానికి ఒక విసనకర్ర కావాలి. దాంతోపాటు మేము స్నానం చేశాక అలంకరించుకోవడానికి ఒక నిలువుటి అద్దం కావాలి. ఈ రెండిటితోటి నీ స్వామిని మాతోటి నీరాటించమ్మా అని అడిగారు. ఆండాళ్ తిరువడిగలే శరణం. ధన్యవాదాలు.